హలో.
హలో బ్రదర్, బాగున్నారా? ఖాళీనా బ్రదర్?
అన్నం తింటున్నాను బ్రదర్, చెప్పండి.
అదే మీతో మాట్లాడతారంటే తర్వాత చేయమన్నారు, తర్వాత చేసినా కానీ నాకు అదే లిఫ్ట్ చేయలేదన్న మీరు.
ఏం మాట్లాడటానికి?
అదే మామూలుగానే ఈ పరిస్థితుల గురించి మాట్లాడదామని, రాధా మనోహర్ దాస్ గారి గురించి గట్టనే అన్నా.
ఉమ్.
నేను ఈ కిరణాస్త్రం వస్తుంది కదా,
ఆ,
వాడికి మామూలుగా మొన్న కామెంట్ పెట్టానమ్మా, ఎలాగే వీళ్ళంతా భూత పురాణాల తర్వాత నీ గురించి ఒకటి కామెంట్ చేశాడు.
ఉమ్,
చేస్తే నేను కామెంట్ పెడితే అసలు మీ భాషకు అసలు లిపి లేదు కదరా, మీ భాషకు లిపి లేనప్పుడు మీరు మా గురించి ఎలాగ కామెంట్ చేస్తారని ఏదో నేను మామూలుగా కొంచెం వ్యంగ్యంగా పెట్టానులే.
ఉమ్, ఆ,
పెడితే మనోడు సార్ మీరు లైవ్లోకి వచ్చి నిరూపించగలరా అని అడిగాడు అన్న.
ఉమ్,
వాడు అడిగిన ప్రశ్న ఏంటంటే, నోవాహు కాలంలో జరిగిన జలప్రళయం ఆల్రెడీ ముందే సంస్కృత గ్రంథాల్లో ఉంది, దాన్ని కాపీ కొట్టుకుని రాసిందే కదా ఇదని క్వశ్చన్ వేసాడన్న.
ఉమ్, ఉమ్.
దాని గురించి అసలు ఏంటన్నా, అసలు సంస్కృత గ్రంథాలు రాసి ఉండడం ఏంటి, అసలు ఈ లిపి లేదనడం ఏంటి, అసలు దానికి సంబంధించిన విషయాలు కూడా అన్న మన బుక్లో యాడ్ చేస్తున్నారన్న.
కాదు. సంస్కృతం అనేది లిపి లేదని, దాని చరిత్ర ఏందనేది, అసలు వాళ్ళ మతం అనేది సనాతనమైంది కాదని నిరూపించేది సంస్కృతమే.
ఆ,
వాళ్ళ మతం ఈ మధ్య పుట్టింది అని చెప్పి నిరూపించేది వేరే ఆధారాలు ఏం అవసరం, ఒక సంస్కృతమే నిరూపించింది.
ఆ,
ఎందుకంటే దానికి లిపి లేదు, అది వచ్చింది కూడా ఈ మధ్య కాలంలో, ఒక క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల లోపు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకని మనకేంటి రుజువులు ఎక్కడ దొరుకుతున్నాయి అంటే సింధు నాగరికతలో దొరుకుతున్నాయి.
దానికి బుక్ ఉంటుందన్న సింధు నాగరికత అనేది అన్న.
సింధు నాగరికత బుక్ కాదు, మనకు నెట్లో కొడితే బోల్డన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కదా. మన ఇండియన్ ఆర్కియాలజిస్ట్ వాళ్ళు చెప్పినటువంటి బుక్స్ బోల్డన్ని ఉన్నాయి, చదవాలి కానీ.
ఆ, ఉమ్, ఉమ్.
అయితే ఇంగ్లీష్లో ఉంటాయి ఎక్కువ.
దీనికి సంబంధించిన చరిత్ర కూడా, అంటే సంస్కృత భాషకి సంబంధించిన చరిత్ర కూడా మన బుక్లో యాడ్ చేస్తే బాగుంటుందేమో అన్న.
ఆ టాపిక్ అయితే ఉంది,
ఉందా? ఓకే ఓకే.
టాపిక్ ఉంది.
ఉమ్. వీడు చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు అన్న.
కాబట్టి
అయితే నేను ప్రతి ఈ రాధా మనోహర్ దాస్ గారు ప్రతి వీడియోకి నేను కామెంట్ పెడుతున్నాను అన్న. ఆడు రిప్లై
ఆయనకాల ఆయనకాల రాధా మనోహర్ గారికి ఒక వీడియో వస్తుంది, అది చేస్తున్నాను, చేయబోతున్నాను కాసేపట్లో. గట్టిగా నింతా వాళ్ళిద్దరు.
చూస్తాను. తర్వాత ఇది వీడి మీద చిన్న చిన్నవి షార్ట్ ఫిలిం చేశారు కదా డిస్కీ బాబా, అలాంటిది ఏమైనా చేస్తే బాగుంటుందంటావా అన్నా? మళ్ళీ అంత అవసరం ఏం లేదంట.
షార్ట్ ఫిల్మ్లు కాదు, వాళ్ళ గ్రంథాల్లో తీసి కొడుతున్నారు వాళ్ళని పొద్దుగూకులు. వాళ్ళు అక్కడే బెండ్ అయ్యేది, దేనికి బెండ్ కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీడియో చేస్తున్నారన్న కాసేపట్లో చేస్తారా?
వాళ్ళ గ్రంథాల్లో ఉన్న రంకు బొంకు కథలన్నీ తీసి
ఉమ్, ఉమ్.
వాళ్ళ దేవుళ్ళు చేసినవి ఏందిరా ఇది, ఇలాంటి వాళ్ళనైనా దేవుళ్ళు నమ్ముకోందని పొద్దుగులను ప్రశ్నలు అడుగుతా ఉంటే అక్కడే వాళ్ళు బెండ్ అవుతారు.
ఆ,
అది బెండుగా
ఉమ్, ఉమ్.
అది.
ఇప్పుడన్నా రామాయణం అంటే ఒక ఇప్పుడు మనకు బైబిల్ ఎలాగుందో అలాగా ఒక ఒక బుక్కే ఉంటుందా, లేకపోతే అన్న సంపుట్లు ఉంటాయి, వాల్యూమ్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి? ఒక ఒక బుక్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనకు మొత్తం అంతా మనకు ప్రామాణికమైందంతా బైబిల్ అన్న. బైబిల్ మనకు ఒక పుస్తకంలో ఉంది. ఇప్పుడు వాళ్ళకి భగవద్గీత ఉంది, ఒక బుక్ రూపంలో ఉంది. అలాగే భారతం కానీ పురాణాలు కానీ ఇలాగ ఒక్కొక్క బుక్ ఉంటాయా, వాల్యూమ్స్ ఎక్కువ ఉంటాయి?
పురాణాలు అయితే వాల్యూమ్స్ ఉంటాయి ఎక్కువ. పుస్తకం పెద్దదైనప్పుడు భాగాలు విభజిస్తారు.
ఆ, ఆ,
రామాయణం అయితే ఎంత 7 కాండలే దాంట్లో.
ఆ, ఆ,
7 కాండలు కలిపి ఉంటాయి.
ఉమ్.
అవి కూడా వాల్యూమ్స్గా ఉంటాయి. ఒక్కొక్క కాండ ఒక్కొక్క వాల్యూమ్.
రామాయణం అంతా ఒక బుక్ లాగా ఉండదా అన్న?
వచనం ఉంటుంది, అంటే సారాంశం రాసేది ఉంటుంది కానీ శ్లోకాలతో ఉండదు, ఒక బుక్ లాగా ఉండదు.
ఉమ్.
ఎందుకంటే శ్లోకాలు కూడా ప్రతిదానికి శ్లోకం ఉంటుంది కాబట్టి అది బుక్ ఎక్కువ అవుతుంది, లావు అవుతుంది బాగా.
అవునవును. ఇది కూడా అన్నా భాగవతం. భాగవతం.
అన్నీ అన్నీ కూడా అది ప్రథమ స్కందం, ద్వితీయ స్కందం అని అట్లా స్కందాల వారీకి ఉంటాయి.
ఆ,
అయితే చిన్న చిన్నయే.
ఉమ్, ఉమ్.
అది
ఎప్పుడన్నా మన బుక్ ఎప్పుడు వస్తుంది?
ఇంకొక 5-6 రోజులు ఆగాలి బ్రదర్. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో మాత్రం బుక్ వచ్చి తీరిద్ది అంతే.
ఏంటన్నా లేట్ అవుతుంది? బుక్ గురించి చాలా మంది చూస్తున్నాం అన్న.
అవునవును.
ఎందుకంటే అన్న ప్రతిదీ వివరంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ కిరణాస్త్రం అనేవాళ్ళు ఏంటంటే అన్న కొంచెం ఇలాగ ఈ మొన్న ఒక పాస్టర్ని అలాగే చేశారు. బైబిల్ వచ్చి అప్పుడే ఇంతకుముందు అదే ఇప్పుడు మన పండితుల లెక్కల ప్రకారం 6000 సంవత్సరాలు అవుతుందని భూమి పుట్టిందని చెప్తున్నారు. నోవాహు జలప్రలయ కాలానికి అసలు అప్పటికి ఓడలు కనిపెట్టలేదు, అప్పటికి ఓడ ఎలాగొచ్చింది, ఇలా ఇలా అడుగుతున్నారు కదన్న. దీని మీద కూడా మీరు ఒక ఆలోచన చేసి, అంటే మీరు ఎలాగ ఈ బుక్ చదివి కొంచెం సమయాన్ని మీరు దాన్ని కేటాయించారు కాబట్టి ఆ దాని పరంగా ఏమన్నా చేస్తే బాగుంటుందా అని అడుగుతున్నాను అన్న సలహాగా. అంతే.
మరి ఓడలే లేనప్పుడు జలప్రలయం అనేది మా గ్రంథాల్లోనే ఉంది చూసి కాపీ కొట్టారంటే వాళ్ళ గ్రంథాల్లోకి వచ్చిందా ఓడ?
వాళ్ళ గ్రంథాల్లో రాలేదు కానీ అప్పటికే సంస్కృతంలో అటువంటి కథలు ఉన్నాయంట. వాటిని చూసి మనం ఉమ్,
నేను అంటుంది అదే. ఇప్పుడు బైబిల్లో ఓడ కనపడితేనేమో ఆ కాలానికి లేదంటున్నాడు వాడు.
ఉమ్,
మరి వాళ్ళ గ్రంథాలు ఇంకా ఇంకా పాత అని వాడే చెబుతున్నాడుగా.
ఉమ్, ఉమ్, అవును.
మరి అప్పుడు ఎట్ట వచ్చినాయి? అప్పుడు ఏడ నుంచి వచ్చినాయి ఓడలు?
దానికి మనకు అవకాశం ఇవ్వట్లేదు కదా. వాళ్ళు నలుగురు ఏదో మాట్లాడుకోవడం, నవ్వేసుకోవడం, నవ్వేసుకోవడం, మాట్లాడేసుకోవడం.
అదే ఇప్పుడు రామాయణంలో రాముడు కూడా పడవ మీద ప్రయాణించినట్టుగా ఉంటది.
ఉమ్, ఆ,
గుహుడి దగ్గర సముద్రం దాటిస్తాడు గుహుడు.
ఆ, ఆ,
మరి అక్కడ అలా అది జరిగి 8 లక్షలు 9 లక్షలు అంటారు కదా.
ఉమ్.
మరి అప్పుడు ఏడ నుంచి వచ్చినాయి పడవలు?
అదే అలాగా ఇప్పుడు మీరు ఇప్పుడు మాకు రెఫరెన్స్ ఇచ్చారు, ఎలా రాముడు ఎలా గుహుడు అని చెప్పారు. తెలియని వాళ్ళు ఏంటంటే తెలియక మన వాళ్ళు దాని గురించి తెలియక బైబిల్లో తప్పులు లేవని చెప్దామని వెళ్తుంటే
వాడికి వాడికి పగిలిపోద్ది, మామూలుగా పగలదు. కొద్దిగా నేను ఈ పనిలో ఉండటం వల్ల నేను ఇప్పుడు
అలా
వాళ్ళని కదిలించి ఒక వీడియో పెట్టామనుకోండి మనం, మళ్ళీ వాళ్ళు కంటిన్యూస్గా మనం ఆన్సర్లు ఇవ్వాలి. ఆన్సర్లు ఇచ్చి వీడియోలు పెట్టకపోతే ఎనికిడితే వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటారు, మనం ఏదో భయపడి వెనక తగ్గామనుకుంటారు.
అవునవునవును.
ఇప్పుడు అలా కంటిన్యూగా ఇప్పుడు నేను వీడియోలు పెట్టాలంటే ఇప్పుడు నేను చేసే పని పక్కన పెట్టాల్సి వస్తుంది కదా. సో అందుకోసమని నేను వాళ్ళని అట్లా కదిలేకుండా అట్లా పెట్టా.
అవునవునవును కరెక్ట్.
ఇది అయిపోగానే వాళ్ళకి దరివేయటమే నా పని, అదనమాట. అందుకోసమని కొద్దిగా ఇంకెంత ఒక వారం రోజుల లోపు ఓపిక పడితే ఇక నేను ఫుల్గా రంగంలో దిగుతా. ఇదివరకు ఇట్లా వాళ్ళని వాడు కిరణ్ గాడు కాదు, వాడమ్మ మొగుడు వచ్చినా కానీ వాడు ఆన్సర్ ఇవ్వలేడు అంతే. అది అట్ట తరుముకుంటాం.
అదే ఇప్పుడు మీరు బుక్ రిలీజ్ చేయగానే అమౌంట్ ఎంత చెప్తే ఫోన్పేనా లేకపోతే మాకు ఎలా వస్తుందో చెప్తే ఎప్పుడెప్పుడా అని చాలా ఆతృతగా ఉన్నాం.
అప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంక సాంబశివరావు ప్రశ్నిస్తారు ఇక వాట్సాప్లో, ఫేస్బుక్లో.
సాంబశివరావు అప్పుడు మళ్ళీ సాంబశివరావు గారు రాసిన బుక్స్ మీద డిబేట్లు పెట్టుకుంటారు మళ్ళీ వాళ్ళు.
అది ఇంకా మనం మంచిది కదా, పబ్లిసిటీ పెరిగింది కదా,
పబ్లిసిటీ పెరిగిద్ది. అవును కరెక్ట్.
ఇంకా జనాల్లోకి వెళ్ళింది కదా, హిందువుల్లో కూడా.
ఇందులో కూడా వెళ్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా.
హిందువుల్లోకి వెళ్ళాలి, ఎక్కువ హిందువుల్లోకి వెళ్ళాలనే కదా మన ప్రయత్నం.
అవునవును ఖచ్చితంగా. ఇప్పుడు మళ్ళీ మన బుక్స్ మీద పెడతారు. ఎలాగైతే రంజిత్ ఓఫీర్ గారు రాసిన దాని మీద హైందవ్య క్రైస్తవ్య ఎలా పెట్టారో దీన్ని కూడా నాకు తెలిసి మిమ్మల్ని పిలిచే అవకాశాలు ఉంటాయి లైవ్లోకి ఈ బుక్ రిలీజ్ అయ్యాక.
పిలవాలిగా, అంత గట్స్ ఉన్నవాడు ఎవడు లేడు అనుకుంటున్నాను. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారి పుస్తకానికి
అవునా?
అది పూర్తిగా డిఫరెంట్ కదా. నేనేమి ఒక ఎవిడెన్స్ ఇచ్చి ఒక రెఫరెన్స్ ఇచ్చి మాట్లాడింది కాదు అది.
అవును.
మనం అట్లా కాదు కదా, దీంట్లో
అవునవును మనం ప్రూఫ్.
ప్రతి దానికి ప్రూఫ్ ఇచ్చాం, శ్లోకం ఇచ్చాం, రెఫరెన్స్ నెంబర్ ఇచ్చాం, శ్లోకం సంఖ్య ఇచ్చాం, అన్ని క్లియర్గా ఇచ్చాం.
అవునవును. కానీ రాత్రి అని జాన్సన్తో మాట్లాడింది హిందూ అనే పదం చూపించమంటే ఈడు తప్పు అసలు మాట రాలేదన్న వీడికి, రాధామనోహర్ దాస్ గారికి.
వాడికి ఏం తెలుసు వాడు?
మీరు ఆడే మొత్తం అసలు చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు.
చెప్పు నాకు ఒక మాట చెప్పు. వాడు ఏమైనా గ్రంథాలు చదివాడా? లేకపోతే ఏం తెలుసు అసలు వాడికి? వాడు ఏంటంటే మాటకారి, మాటకారి అంతే వాడు.
నేను ఆడికి అవును అంతే మా మాటగారు. అవును గారు.
సబ్జెక్ట్ ఉండదు వాడి కాడ,
అవునన్న అవును
మాటకారిదే తప్ప సబ్జెక్ట్ అనేది లేదు వాడి కాడ.
అవునవును కరెక్ట్. నేను ఒకటే కామెంట్ పెట్టాను, నువ్వు మేరీని అన్నప్పుడల్లా నాకు వినబడేదల్లా నువ్వు మేరీని అంటుంటే నాకు సీతాదేవి అని వినబడుతున్నారు అని పెట్టాను అన్న కామెంట్.
అంతే మరి.
అది చూసి కొన్ని కొన్ని
ఇప్పుడు అడవిలో వదిలిపెట్టొచ్చింది ఎవరిని? మేరీనా సీతనా?
సీతనే
జనం అందరూ ఆక్షేపణ చేసింది ఎవరిని? అనుమానించింది చెడిపోయిందని చెప్పి ఆక్షేపణ చేసింది ఎవరిని? మేరీనా సీతనా?
సీతనే.
మరి అలాంటప్పుడు వాళ్ళు ఆలోచించాల్సింది, వాళ్ళు మాట్లాడాల్సింది సీత గురించి కదా.
అవును
హ్మ్. మేరీమాత గురించి బైబిల్ ఎంత పవిత్రంగా రాసుంది, ఎంత గొప్పగా రాసుంది.
అవును అవును
మరి ఇంక వాళ్ళు విమర్శించడానికి సీతను విమర్శించాలి కానీ మేరీమాతను విమర్శించాక.
అవును. అలా ఏంటంటే ఇప్పుడు ఈ బైబిల్లో ఉన్న లోతు కుమార్తెల గురించి, లేకపోతే యెహోవా ఎవరైతే విగ్రహారాధన చేసి పాపం చేసిన వారిని పడగొట్టండి, వాళ్ళ దేశాల మీదకి వెళ్ళి వాళ్ళని నిర్మూలన చేయండి, వీటికి ఆపాదించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకదానికొకటి సంబంధం లేకుండా ఆపాదించేసి ఏంటంటే ప్రజల్లోకి బైబుల్ని ఇలా పడగొట్టేది గ్రంథం కింద, లేకపోతే ఇలాగ విగ్రహాలు కూల్చేయమంది, దోషి బొమ్మ అంటుంది, ఇదేం దేవుడన్న కోణాన్ని ఎక్కించేస్తున్నారు జనాలకి, హిందువుల్లోకి.
అది ఓన్లీ కనానీయుల విషయంలోనే చేయమని దేవుడు.
అవును, అయితే మనకు అర్థమవుతుందన్న. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే తెలివితేటలుగా హిందువుల్లోకి ఇది ఎక్కిస్తున్నారు. కింద కామెంట్ లో కూడా వాళ్ళ ఫాలోవర్స్ కూడా అడిగేది మీ దేశాన్ని మీ దేవుడు ఎలా కొల్లగొట్టేయమన్నాడంట కదా, ఇది న్యాయమేనా, లేకపోతే ఎలాగా చిన్నపిల్లల్ని కూడా చంపేయమన్నాడంట కదా, ఇది న్యాయమే కదా అని అడుగుతున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే బైబిల్ ఎంత దారుణం ఉన్నదాన్ని హిందువుల్లోకి నాటుకుపోయింది. వీళ్ళు దాన్ని నాన్న
దాన్ని కూడా మనం కూడా పదే పదే విషయాన్ని చెప్తుండాలి జనాల్లో. ఒరే అదవల్లారా, అది దేవుడు ఎక్కడ విగ్రహారాధన చేస్తే అక్కడ దేశాల మీద పడి వాళ్ళందరినీ జాతులందరినీ సంపండి నాశనం చేయండి అని చెప్పలేదురా. పర్టికులర్గా కనాన్ అనే దేశంలో చేస్తున్న పాపాన్ని గురించి, అక్కడ వాళ్ళు విగ్రహారాధన ఎలా చేస్తున్నారు, ఆ విగ్రహారాధన చేసేటప్పుడు పసిపిల్లల్ని ఆ విగ్రహాల ముందు బలిస్తున్నారు.
అవునండి అవును.
తర్వాత జంతువులతోటి విపరీతంగా అసహ్యమైన పనులన్నీ చేస్తా ఉన్నారు. జంతు సంభోగం లాంటి ఇలాంటివన్నీ ఇంకా నీచమైనటువంటి పనులన్నీ చేస్తా ఉన్నారు.
అవునన్న.
అది మనకి లేవికాండం 18 అధ్యాయంలో అనుకుంటా చాలా స్పష్టంగా దేవుడు చెప్తాడు.
అవును అవునండి అవును
ఒక లిస్ట్ ఇచ్చి పైన మొత్తం ఇది ఇవన్నీ వాళ్ళు చేశారు, అందుకోసం వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొడుతున్నానని చెబుతాడు.
అవునండి అవును అవునండి
సో అది ఒక ప్రత్యేకమైన సందర్భం. అది దేవుడు చెప్పినటువంటిది వాళ్ళ విగ్రహాలు బలిపీఠాలు పగలగొట్టండి పడగొట్టండి అని చెప్పింది. అందుకే అది ప్రత్యేకంగా కనానీయుల విషయంలో చేయమన్న పని దేవుడు.
అవునండి అవునవును అవునండి అవును
అంతేగాని మీరు దేశాల మీద పోయి ఇతర దేశాల్లో ఎక్కడెక్కడైతే విగ్రహారాధన చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా పడగొట్టేయండి, వాళ్ళందరినీ నాశనం చేయండి, వాళ్ళ విగ్రహాలు పగలగొట్టండి అని బైబిల్ ఎక్కడ చెప్పాడు చూపి మనం.
అవును అవునండి అవునండి. వాళ్ళు దాన్నే వాళ్ళకి హిందువులు ఏంటంటే దాన్ని ఒక వీక్ పాయింట్ కింద ప్రజల్లోకి ఇచ్చేస్తున్నారు.
అదే మనం కూడా దాన్ని నిజమేందనేది చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు అబద్ధం ప్రచారం చేస్తున్నప్పుడు నిజం వెంటాడాలి.
అవునండి అవును.
కత్తి తీసుకొని ఎన్నికంటే ఇప్పుడు పోలీసు వాడు కనుక గన్ను తీసుకొని టెర్రరిస్టులను కనుక వెంటాడినట్టుగా ఈ అబద్ధాలు చెప్పేటటువంటి మతోన్మాదుల్ని మనం ఈ సత్యం అనేటువంటి ఖడ్గాన్ని తీసుకొని వెంటాడుతుండాలి.
అవునన్న. అవునండి అవును.
అలా వెంటాడలేదనుకో వీళ్ళు చెప్పే అబద్ధాలు నిజం అనుకుంటారు జనాలు.
అవునన్న.
అదనమాట.
వీడు మనం కొన్ని కామెంట్లు పెడుతుంటే వాటికి ఏం రిప్లై ఇవ్వట్లేదు, చూడట్లేదు అనుకుంటానన్న రాధా మనోహర్ దాస్.
వాడు అవునవును. <chuckles>
వాడు ఏమన్నాడంటే, మేము యేసుని నమ్మితేనే మీరు పరలోక రాజ్యం వస్తుంది అంటున్నారు, మా రాముడు నమ్మకపోయినా పర్వాలేదని మీరు ధైర్యంగా చెప్తున్నాం, అలా మీరు చెప్పొచ్చు కదా అంటున్నాడు.
శివుడిని శివుడిని నమ్మకపోయినా శివుడిని నమ్మకపోయినా, విష్ణువుని నమ్మకపోయినా, ఏంది ఇంకా వాళ్ళ దేవుళ్ళని నమ్మకపోయినా ఎలాంటి నరకాలకెళ్తారో, ఎంత ఘోరమైనటువంటి శిక్షలుంటాయనేది మన పుస్తకంలో చాప్టర్ ఉంది.
అప్పుడు మనమన్న మాట అన్న
దాదాపు 10 పేజీల చాప్టర్ ఉంది.
ఓకే అన్న, ఓకే, thank you.
అది బయటకొచ్చినాక ఈ ఎదవలన్నీ నోళ్ళన్నీ మూతపడాల్సింది అంతే.
అవునన్న అవునన్న.
అది బయటకొచ్చిన తర్వాత ఇంకెంతలో జస్ట్ ఈ నెలలో ఇయన్నీ బహిర్గతం అయిపోతాయి.
ఇప్పుడు అటువంటి మేమేంటంటే
ఇబ్బందేం లేదిక. మీలాంటోళ్ళు కూడా తిరిగి ప్రశ్నించొచ్చు.
అంటే ఏం కాదు ఇప్పుడు.
ఈ రాధా మనోహర్ గాడు ఎలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు, మా దేవుడిని నమ్మకపోయినా పర్లేదు, మా దేవుడు నాస్తికులకు కూడా స్వర్గాన్ని ఇస్తాడని ఏదైతే మాట్లాడుతున్నాడో మొత్తం అన్ని బహిర్గతం అవుతాయి. వాళ్ళు చెప్పే అబద్ధాలు.
అదే అన్న మెయిన్ ఏంటంటే మీరు ఈ పాయింట్లు చెప్తున్నారు కదా, ఎలా నమ్మకపోయినా వాళ్ళ గ్రంథాల్లో కూడా ఉందని మేము అంటే వాళ్ళ రెఫరెన్స్ అడిగితే మేము చెప్పలేము. ఇప్పుడు మీరు ఒక బుక్లో వాటిని ప్రూఫ్స్తో సహా పొందుపరిచారనుకో, మేము వాటిని కోట్ చేస్తూ ఇదిగోరా బాబు ఇందులో ఎలాగుంది ఇందులో ఎలాగుంది కదా అని చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్న నేను మొన్న కామెంట్ పెడితే రాధా మనోహర్ దాస్ అందులో ఫాలోవర్ ఫాలో అయ్యి మార్కు 16:16 ఉంది కదా, మా దాంట్లో ఎక్కడుంది ప్రూఫ్ చెప్పమంటే నాకు కథలు తెలుసు కానీ ఆ ప్రూఫ్లు చెప్పలేం కదా మేము.
హ్మ్. మీరు చెప్పలేరు కదా!
ఇప్పుడు
మీరు చదవలేదు కాబట్టి ఆ గ్రంథాలు మీకు తెలీదు. వాటి గురించి అవగాహన లేదు. ఇప్పుడు మనం చేస్తున్న పని అదే.
అవునన్నా అవన్నీ అవునన్నా
ఇప్పుడు నేను చేస్తున్న పని ఏందంటే, ఇప్పుడు నువ్వేదైతే చెప్పావో ప్రతి ఒక్కడు ఇక నుంచి రిఫరెన్స్‌లు తీసి మాట్లాడాలి.
అవునన్నా అవునన్నా అదే అదే
మీ గ్రంథాల్లో పలానా చాట పలానా విషయం ఉందిరా అని చెప్పి రిఫరెన్స్‌లు తీసి మరి మా వాళ్ళని ప్రశ్నించాలి. మైండ్ పోవాలి వాళ్ళకి.
అవునన్నా మెయిన్ వాటి గురించి అన్న బుక్ ఎప్పుడు రిలీజ్ అవుద్దా అని చూస్తున్నాం.
చాలా మంది హైందువులకు తెలీదు బ్రదరు. వాళ్ళకే తెలీదు ఆ గ్రంథాల్లో ఆ విషయాలున్న సంగతి.
తెలియదు వాళ్ళకి, ఎప్పుడన్నా చదువుతూ చేస్తాం
ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే
అన్న. అన్న
అదే మన ఛానల్స్‌లో ABN గాని, TV9 గాని ఇలాంటి ఛానల్స్‌లో ఒక్కోసారి హిందూ ఆచారాల మీద డిబేట్స్ జరిగేటప్పుడు హేతువాదులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ వస్తారు కదా!
అవునన్నా అవునన్నా వస్తాను.
ఈ సతీసహగమనం, బాల్య వివాహాలు, <clears throat> అంటరానితనం ఇయన్నీ ఎక్కడుండయి మా గ్రంథాల్లో లేవు అని అన్నప్పుడు వీళ్ళు వాదిస్తున్నారు గానీ మనుస్మృతిలో ఉందనో లేకపోతే ఇంకోసాట ఉందనో ఏదో ఒక మాట అంటున్నారు గానీ ఏది మన వాళ్ళు వాళ్ళకి ఆపోజిట్‌గా మాట్లాడేవాళ్ళు బ్రాహ్మణులు. ఇదిగో పలానా గ్రంథంలో పలానా చాప్టర్, పలానా రిఫరెన్సు, పలానా శ్లోకంలో ఉందని చెప్పి చెప్పలేకపోతున్నారు.
అవునన్నా అవునవును
ఇక నుంచి అవకాశం ఉండదు ఇంకా మతోన్మాదులకి ఇంకా ఛాన్స్ ఇవ్వరు ఇంకెవరు కూడా.
అవునండి. ఎందుకంటే నేను మీ
ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చేయన్నీ కూడా వాట్సాప్‌లోను, ఫేస్‌బుక్‌లోను, యూట్యూబ్‌లోను మొత్తం బాగా పబ్లిసిటీ అయిపోద్ది.
అవ్వాలన్న అవ్వాలి.
ప్రతి ఒక్కడు రిఫరెన్స్‌లు ఇచ్చి మాట్లాడతాడు. ఇక నుంచి చూడు, సాంబశివరావు వచ్చిన పుస్తకానికి ముందు, సాంబశివరావు రాసినటువంటి పుస్తకం తర్వాత
అవునవునవును. ఇప్పుడు
సాంబశివరావు రాసిన పుస్తకం రాయటానికి ముందు, రాసిన తర్వాత అనేది ఖచ్చితంగా కనపడుద్ది మీకు ఆ వ్యత్యాసం.
అవును, ఇప్పుడు ఒకసారి టిబెట్లో కలియుగానికే మనుధర్మశాస్త్రమే ప్రామాణికం అని ఎక్కడుందని ఒక ఆచార్యులు అడిగారు మన రక్షణ టీవీ లైవ్లో.
హ్మ్.
మీరు డైరెక్ట్ ఇదిగో కలియుగానికి ప్రమాణం మనుధర్మశాస్త్రం అని ఒక ప్రూఫ్ చూపించారు.
హ్మ్. ఆహా! పరాశర స్మృతి కలియుగానికి.
పరాశర స్మృతి అని చెప్పారు.
హ్మ్.
అలా మన వాళ్ళు ఎవరో చెప్పలేకపోతున్నారు.
చూపించారు. అందులో అందులో ఏమి లేవు అనుకోని అది అది అని చెబుతుంటారు చాలామంది.
అవునవునవును.
అయితే మనుధర్మ శాస్త్రంలో ఉండాల్సిన దరిద్రం అంతా కూడా ఇందులో కూడా ఉంది. పరాశర స్మృతిలో ఉంది. ఇది మన దళితుడు తాగిన నీళ్లు, కుండలో నీళ్లు మీరు తాగకూడదు. తాగితే వాటిని వాంతించుకోవాలా.
అవునన్న.
తర్వాత చిన్నప్పుడే రజస్వల కాకముందే మీరు పెళ్లి చేయాలి ఆడపిల్లకి. లేకపోతే మీరు అది చాలా నీచమైన ఉంటాయి ఇవన్నీ. సాగమనం గురించి కూడా ఉంది క్లారిటీగా.
అన్న.
సో ఇవన్నీ వాళ్ళకి తెలియక ఇప్పుడు మాకు మనుస్మృతి కాదు ఇంకోటి ఇంకోటి, కానీ ఫాలో అయింది అయితే మనుస్మృతినే అందరూ.
అవునన్న.
పూర్వకాలం నుంచి కూడా అందరూ ఫాలో అయింది మనుస్మృతినే.
అవునన్న.
అయితే పరాశర స్మృతి అని చెబుతారు. దాంట్లో కూడా ఇదే ఉంది. దాంట్లో దీంట్లో పెద్ద వ్యత్యాసం ఏం లేదు.
అదే అదే ఇప్పుడు అదే ఒకవేళ మీరు రెఫరెన్స్ చూపించగలిగారు, మన వాళ్ళు ఎవరు అక్కడ దాన్ని కోట్ చేయలేకపోయారు రెఫరెన్స్. మీరు చెప్పగానే ఆయన తప్పించుకోవడానికి ప్రయత్నించేది వేరు, అసలు అసలు అది రెఫరెన్స్ ఉందా లేదా అని చూపించగలిగాం కదా మనం, అది ప్లస్ పాయింట్ కదా మనకు అక్కడ.
అవును. నేను చెప్పంగానే అప్పుడు ఆ డిబేట్లో ఇద్దరు వచ్చారు కదా పంతుళ్ళు.
అవును, పంతులు ఇద్దరు వచ్చారు.
ఒక అతనేమో కోపంతో ఊగిపోతున్నాడు జీర్ణించుకోలేక.
అవునవునవును. ఒకరు కొంచెం శాంతంగానే మాట్లాడారు.
ఒక అతనేమో మా గ్రంథాలు మాకంటే నువ్వే బాగా చదువుతున్నావు అన్నాడు. <chuckles> ఆయన్ని చెప్పంగానే.
అవునవునవును, విన్నానన్న.
<laughs>
అందుకే నా బుక్ వచ్చిందంటే మీది రెఫరెన్స్లతో సహా ఉంటుంది, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం.
అందుకే బ్రదర్ అది రీసెర్చ్ బేస్డ్ బుక్ కావటం వల్ల
అవును.
దాన్ని చాలా జాగ్రత్తగా ముందు అనుకున్నట్టుగా అయితే ఎప్పుడో వచ్చేది బ్రదర్. అది 2 ఏళ్ల క్రితమే బుక్ వచ్చేది. దాన్ని మనం మన ఆలోచన ప్రకారం కాకుండా దేవుడి ఆలోచన ప్రకారం తయారు చేసేదాన్ని. అందుకని మనం అనుకున్న టైంలో రాలేదు, మనం అనుకున్న విధంగా రాలేదు ఆ బుక్. అది ఎట్లాగ ఇది ఈ కాలానికి అది ఏ విధంగా దాన్ని తీర్చిదిద్దాలో అట్లా చేశాను.
అవునన్న, అవునవును.
మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనమాట.
ఓకే అన్న, thanks అన్న, అదే కావాలి.
ఎవరితో అయినా మాట్లాడొచ్చు మీరు. ఎవరితో బ్రాహ్మడు పెద్ద పండితుడితో అయినా సరే మీరు ఆ పుస్తకం చేతిలో ఉంటే మాట్లాడొచ్చు.
ఓకే, thank you అన్న, మెనీ మెనీ thank you అన్న.
చాలా మంది ఫోన్లు చేస్తున్నారు మనోళ్ళు, ఇంకా కాలేదు ఇంకా కాలేదని రోజు వాళ్ళ సమాధానం చెప్పలేక అల్లాడిపోతున్నారు.
రాత్రి డిబేట్లో కూడా అన్న ఒకరు కామెంట్ చేశారు, మన సాంబశివరావు గారు అన్న పుస్తకం కూడా అందుబాటులోకి వస్తే చాలా బాగుండేదని మనోళ్ళు పెట్టిన డిబేట్ లైవ్లో చేశారు కామెంట్. అది ఒకటే తక్కువైంది, సాంబశివరావు అన్న బుక్ కూడా వస్తే సరిపోద్ది వీళ్ళకి, ఇంకా మనం ఎవరో వీళ్ళతో డిబేట్లు కూడా చేయక్కర్లేదు అని ఒకరు కామెంట్ పెట్టారు.
ఖచ్చితంగా బ్రదరు, బాగా నేను అవన్నీ దృష్టిలో పెట్టుకుని రెడీ చేసేదాన్ని.
ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో పుస్తకం మీ చేతుల్లో ఉంటది. మీ అందరి చేతుల్లో. ఇంక దాంట్లో తిరిగేలేదు ఇంకా. అదే.
బాగుందన్న.
హ్మ్.
ఓకే అన్న, మీ వాల్యూ అయిన సమయాన్ని నాతో మాట్లాడినందుకు thank you. Book వచ్చాక మాత్రం నాకు ఆల్రెడీ వాట్సాప్లో మీరు మెసేజ్ ఉంది, ఒకసారి మెసేజ్ పెడితే దాని అమౌంట్ ఎంతో చెప్తే ఫోన్పే చేస్తాను.
Thank you.
బుక్ మాకు డెలివరీ ఇవ్వండి అన్న.
నేను వీడియో పెట్టి చెప్తాను కానీ చెప్పను. అప్పుడే చెప్పనులే. ముందు జనాలకి బుక్ చేసుకున్న వాళ్ళకి ముందు పంపుతా బుక్‌ని.
అలాగే అన్న.
తర్వాత నిదానంగా బయటికి చెబుతా.
ఓకే అన్న, ఓకే, Thank you అన్న.
హ్మ్. Thank you.
Bye.
హ్మ్.